నమస్తే రైతు మిత్రులు, ఒక్క నిమిషం ఆగి వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. నాకు కొంచెం బాధగా ఉన్నది, చూడండి ఒకసారి. అయితే మీరు పెళ్లి మ్యూజిక్ అయినా వేరే వగైరా మ్యూజిక్ అయినా లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు, కానీ నాకు సపోర్ట్ చేస్తలేరు. నమస్తే రైతు మిత్రులు, నా పేరు బాలాజీ, మీరు చూస్తున్నది BALAJI VILLAGE AGRICULTURE YouTube channel. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఈరోజు ఆగస్టు 20, 2025. ఈరోజు కొంచెం వానలు అయితే తగ్గుముఖం పట్టింది. నిన్న ఎలా వర్షం పడిందో నేను వీడియో పెట్టాను, చూశారు కదా. ఈ రోజు అయితే కొంచెం తగ్గుముఖం పెట్టింది. ఈ లోపు మీరు మిర్చి నారు కానీ పత్తి కానీ వగర వగర పొలానికి కానీ ఏమైనా మందు కొట్టుకోండి. ఒకవేళ సాయంత్రం వరకు మళ్ళీ వర్షం వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం ముందుగానే జాగ్రత్త పడాలి. మా మిర్చి నారు అయితే చూడండి, ఇగో ఇలా ఉంది. చూశారు కదా. నేనైతే ఈరోజు మన వర్షాలు బాగా అధిక వర్షాలు పడి పడి కొంచెం ఊట పడిపోయినట్టు, అంటే కొంచెం లోతట్టు ప్రాంతం ఉన్న ఎత్తు మడలు చేయకుండా ఇట్లా ఉంది కాబట్టి మా పత్తికి కూడా 3.19 అయినా 3.20 అయినా ఏరిస్ కంపెనీ అయినా ఏ కంపెనీ అయినా 3.19 అయినా 3.20 అయినా లేకపోతే మల్టీకే అంటే 13-045 అనే మన మందులు స్ప్రే పైన పిచికారి 1 కేజీ వచ్చేసి 10 ట్యాంకులకు స్ప్రే చేయండి. అందులో ఏమైనా దోమ మందులో లేకపోతే ఫంగిసైడ్ మందులు, పత్తికి అయితే నేను తప్పుజ్ అనే మందు కలిపి అదమా కంపెనీ తప్పుజ్ అంటే దాంట్లో ఎస్పీట్ ఉంటుంది, అప్లాడ్ అనే మందు ఉంటుంది. దాంతోపాటు ఈ 3.19 కలిపి స్ప్రే చేయడం జరిగింది. అట్లాగే మిర్చి నారకైతే మన 3.20 అంటే ఏరిస్ కంపెనీలో 3.25 ఒక ట్యాంక్ అంటే 10 లీటర్ల నీటికి ఒక 50 ml కలిపి అందులో మళ్ళీ కోనికా అనే మందు, ధనుక కంపెనీ వాళ్ళది కోనికా అనే మందు, కాపర్ ఉంటుంది దాంట్లో, ఏదో మైసూన్ ఉంటుంది. ఆ రెండు మందులు తెగుల మందులు అన్నట్టు. ఈ వర్షం పడిపోయింది కాబట్టి ఈ మందులు ఇట్లా పిచికారి చేసుకుంటే చాలా బాగుంటుందని నా యొక్క మనవి. రైతులు గమనించగలరు. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను చెప్పేది ఎప్పుడైనా రైతుల గురించే. వర్షం మళ్ళీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే జాగ్రత్త పడి ఈ పని మాత్రం చేసుకోండి. ఓకే బాయ్. రైతులు బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై జవాన్ జై కిసాన్, బాయ్ బాయ్ రైతులు. నాకైతే మీరు పెళ్లి మ్యూజిక్ అయినా వేరే వగైరా మ్యూజిక్ అయినా లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుందాం, కానీ నాకు సపోర్ట్ చేస్తలేరు. దయచేసి నేను చెప్తున్నా, మీరు మరిన్ని వీడియోలు మీకోసం నేను ఆలోచించి ఆలోచించి చేయాలంటే నాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు వదిలేస్తున్నారు, చూస్తున్నారు వదిలేస్తున్నారు, కానీ మీరు సబ్స్క్రైబ్ చేస్తలేరు, లైక్ చేస్తలేరు. నాకు అయితే బాధగా ఉన్నది. అయినా కూడా నేను వీడియో చేస్తూనే ఉంటాను. ఎవరేమనుకున్నా ఏం లేదు, కానీ నేను మీకోసం రైతు పక్షం నేను ఎప్పటికీ మీకోసం నేను వీడియో చేస్తూనే ఉంటాను. మీ బాలాజీ, మీ దాంట్లో నేను ఉంటా. ఈ రైతు ఇన్ను పూస అంటారు చూసినావా, దేశానికి ఇన్ను పూస, అది వాస్తవం, 100% వాస్తవం. నేను చెప్తూనే ఉంటాను, మీరు మాత్రం చూస్తూనే ఉండండి. Bye bye.